Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక దట్టమైన అడవిలో పెద్ద ఏనుగు ఉండేది. అది చాలా బలమైనది, చాలా నెమ్మదిగా ఆలోచించేది. అదే అడవిలో ఒక చురుకైన నక్క ఉండేది. అది అందర్నీ మోసం చేస్తూ ఎవరికి గొడవలు పెట్టాలా అని తరచూ ఆలోచిస్తూ ఉండేది. ఒకరోజు అడవిలోని జంతువులన్నీ చెరువు దగ్గర నీరు తాగుతున్నాయి. ఆ సమయంలో నక్క ఏనుగును చూసి ఒక ఆలోచన చేసింది. అప్పుడు నక్క ఏనుగు దగ్గరికి వెళ్ళి, అయ్యో ఏనుగన్నా, ఈ అడవికి నువ్వే రాజు వంటి వాడివి. కానీ సింహం నీ గురించి చెడుగా మాట్లాడుతుంది, నువ్వు బలహీనుడువని అంటుంది అని చెప్పింది. అప్పుడు ఏనుగు కోపంగా, నిజమా, నేను బలహీనుడినా అని అడిగింది. అవును, నీకు నమ్మకం లేకపోతే రేపు చెరువు దగ్గరికి రా, నేను నీకు నిజం చూపిస్తాను అని చెప్పింది. ఆ తర్వాత నక్క సింహం దగ్గరికి వెళ్ళి, ఏనుగు నీ మీద దాడి చేయాలనుకుంటుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అబద్ధం చెప్పింది. రాజా, మీకు దమ్ముంటే రేపు చెరువు దగ్గరికి రమ్మని ఆ ఏనుగు మీకు సవాల్ విసిరింది అని సింహానికి నక్క అబద్ధం చెప్పింది. నక్క చెప్పిన మాటలకు సింహం కోపంతో రగిలిపోయింది. మరుసటి రోజు చెరువు దగ్గరికి ఏనుగు సింహం ఇద్దరు వచ్చారు. ఇద్దరు కోపంగా ఒకరినొకరు చూసుకున్నారు. వారిద్దరినీ చెట్లు చాటు నుంచి నక్క గమనిస్తుంది. వీరిద్దరూ ఇంకా గొడవాడుకోకుండా ఏం చేస్తున్నారా అని. ఒక తెలివైన కుందేలు అదంతా గమనించసాగింది. వారిద్దరి మధ్య గొడవ పెట్టాలని నక్క చూస్తుందని కుందేలుకు అర్థమైంది. అప్పుడు వారిద్దరి దగ్గరికి వచ్చిన కుందేలు నక్క గురించి చెప్పింది. మీరిద్దరూ గొప్పవాళ్ళు, నక్క మాటలు నమ్మి పోట్లాడడం ఎందుకు అని చెప్పింది. అప్పుడే ఏనుగు సింహం నిజం గ్రహించాయి. నక్క మోసం చేసిందని అర్థం చేసుకున్నాయి. వెంటనే నక్కను పిలిచి మందలించారు. నక్క తమ తప్పును ఒప్పుకొని క్షమాపణ కోరింది. ఆ రోజు నుంచి నక్క అబద్ధాలు చెప్పడం మానేసింది. ఈ కథ నీతి: అబద్ధాలను నమ్మకూడదు. బలం కంటే బుద్ధి ముఖ్యము. మాటలు విని వెంటనే కోప్పడకూడదు.